అందరికీ నమస్కారం, welcome to Cine Josh. Moddu Srinu ఈ పేరు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫేమస్. ఒక రకంగా చెప్పాలి అంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు రేపిన పేరు. మొద్దు శ్రీను అసలు పేరు జూలకంటి శ్రీనివాసరెడ్డి. టీడీపీలో కీలక నేత. మాజీ మంత్రి పరిటాల రవిని హత్య చేసిన ఘటనలో ఇతను ప్రధాన నిందితుడు. పరిటాల రవిని హతమార్చింది తానే అని స్వయంగా మొద్దు శ్రీనే మీడియా ముఖంగా చెప్పాడు. మొత్తానికి తన బావ కళ్ళల్లో ఆనందం చూసేందుకు ఈ పని చేశానని శ్రీను చెప్పుకొచ్చాడు. అప్పట్లో ఈ డైలాగ్ కూడా విపరీతంగా పాపులర్ అయింది. ఈ కేసులో లొంగిపోవడానికి ముందు ఆయన మాట్లాడిన తీరు అప్పట్లో సంచలనమైంది. ఆ తర్వాత విశాఖ జైల్లో శిక్ష అనుభవిస్తూ మొద్దు శ్రీను హత్యకు గురయ్యాడు. ఇన్నాళ్ల తర్వాత ఆయన గురించి ఓ ఊహించని విషయం వెలుగులోకి వచ్చింది. బయటి ప్రపంచానికి మొద్దు శ్రీను కరుడుగట్టిన నేరస్తుడిగా మాత్రమే తెలుసు, కానీ అతడిలో మరో కోణం కూడా ఉందని తాజాగా వెల్లడైంది. భావోద్వేగాలకు కరిగిపోయే సున్నితమైన మనసు మొద్దు శ్రీనుకు ఉందని ఓ లేఖ ద్వారా తేటతెల్లమైంది. జైలు శిక్ష అనుభవిస్తున్న సమయంలో మొద్దు శ్రీను ప్రముఖ రచయిత, సినీ నటుడు గొల్లపూడి మారుతీరావుకు రాసిన లేఖ విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. ఈ లేఖ సారాంశాన్ని ప్రముఖ ఎన్ఆర్ఐ కిరణ్ ప్రభ వివరించారు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
gollapudi marithi rao గారికి త్రిశూలం సినిమాలో మీరు జయసుధని ఏదో చేశారు, ఏదో అది చూసి మీ బుర్ర బద్దలు కొట్టాలని, ఎక్కడ దొరుకుతాడురా gollapudi marithi rao అని మీకోసం చాలా రోజులు ఎదురు చూశాను. కానీ అది సినిమా అని చేసి పంపించారండి. ఆ లెటరు సెన్సార్ చేసుకుంటుంది.
మారుతీరావుకు రాసిన లేఖలో త్రిశూలం సినిమాలో మీరు జయసుధ జీవితం నాశనం చేయడాన్ని చూసి మీ బుర్ర బద్దలు కొట్టాలనిపించింది, కానీ మీరు ఎక్కడ దొరుకుతారా అని చాలా రోజులు ఎదురు చూశానని మొద్దు శ్రీను లేఖలో పేర్కొన్నాడు. అది సినిమా అని తెలిసినా కూడా గొల్లపూడి చేసిన పని తనకు నచ్చలేదని వివరించాడు. ఎర్ర సీత నవల చదివానని, దాంట్లో ఎర్ర సీతను ఏడిపించిన తీరు సాయంకాలమైంది, నవలలో హృదయాలను కరిగించిన తీరులో తాను ముగ్ధుడైనట్లు పేర్కొన్నాడు. తనకు కూడా చిన్నతనం నుంచి ఎదుటి వాళ్ళు బాధపడితే సాంత్వన కలిగించాలని ఉంటుందని, తన హృదయాన్ని కరిగించారని లేఖలో మొద్దు శ్రీను రాసుకొచ్చారు. అయితే నక్సలైట్లు ఎందుకండి ప్రపంచాన్ని మార్చడానికి గొల్లపూడి పుస్తకాలు చదివితే చాలని ఆయన పుస్తకాలను ఉర్దూలో ట్రాన్స్లేట్ చేసి ఒసామా బిన్ లాడెన్తో చదివిస్తే ఆయన కూడా మారిపోతాడంటూ మొద్దు శ్రీను నాలుగు పేజీల సుదీర్ఘ లేఖ రాశారు. మీరెప్పుడైనా కనిపిస్తే కన్నీళ్లతో మీ పాదాలను కడగాలని ఉందని, మీ పర్మిషన్ లేకుండా మిమ్మల్ని గురువుగా భావించుకుంటున్న మీ శిష్యుడు మొద్దు శ్రీను అంటూ చల్లపల్లి జైల్లో ఉండగా గొల్లపూడి మారుతీరావుకి లేఖ రాశాడు. ప్రస్తుతం ఈ విషయం అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. ఎంత కఠిన స్వభావమైనా కొంత మంచితనం అనేది ప్రతి ఒక్కరిలో ఓ మూలన ఉంటుందన్న దానికి ఇదొక నిదర్శనం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సినీ జోష్.